భాస్కర్, ఏ భాస్కర్, నిన్నే పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేంటి? అసలు నేను నీ కాలేజ్లో జాయిన్ అయిందే నీకోసం.
ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే?
తెలిస్తే ఏమవుతుంది?
మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్.
ఓహో.
ఓయ్, ఏంది వెయ్యేది? కండ్లు నెత్తి మీద ఉన్నాయా, ఫేస్ మీద ఉన్నాయా?
ఎక్కడున్నాయో చూసుకో.
గట్లనా? నేను ఇచ్చిన బజ్జి మస్తుగా లేదా? మళ్ళా మిర్చి కొరకడానికి వచ్చినా? ఓయ్ వదులు, వదలకుంటే అరుస్తా.
అరు.
అరిసినాక కరుస్తా.
కరు.
నిజంగానే కరుస్తా.
కానీ కారులో తిరగడమే కాదు, కారం తినడం కూడా తెలుసు. ఇప్పుడు నిన్ను ముద్దు పెట్టుకుంటే అడ్డుకోవడానికి ఎవ్వరూ రారు.
గదేంది బాయ్, గట్ల చూస్తారేమి? మీరు మగాళ్ళు గారు, రాండి, చుమ్మా పెడతాడు.
ఎవరు రారు. ఫ్రీ షో చూస్తున్నారు, చూడని. మనది దుర్యోధనుడి స్టైల్, అవమానించడం తప్ప అనుభవించే టైపు కాదు. నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు, నిన్ను వదిలేస్తా.
చెప్పకుంటే ఏం చేస్తావు?
చూపిస్తాను.
చూపిస్తానని బాగ్ జాతే బేటా, దేఖో దేఖో, కలేజా ఉండాలి, కలేజా.
పాపం ఆ పిల్ల బజ్జీల బండిని ఇన్సూరెన్స్ చేసిందో లేదో.
నాన్న చచ్చిపోతాడని నీకు ముందే తెలుసు కాబట్టి ఇన్సూర్ చేయించావు. పాప పిల్లకేం తెలుసు బండి పోతుందని.
వదినా, ఒకవేళ ఆ పిల్ల పోలీస్ కేసు పెడుతుందో ఏమో.
ఏంటి పెట్టేది పప్పులో ఉప్పు? బండిని గుద్దింది ఎవరనుకున్నారు? రాజాబాబు, చక్రపాణి గారి ఓన్లీ సన్.
కరెక్ట్ గా చెప్పావురా. వాడు బండినే గుద్దాడు, మనిషిని గుద్దలేదు. That is my son.
భలేవారండి. ఏ తండ్రైనా కొడుకు చదువుల్లోనూ ఆటల్లోనూ ఫస్ట్ రావాలని, ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటారే కానీ ఇలా రౌడీలా ప్రవర్తిస్తుంటే మెచ్చుకుంటారేమిటండి?
ఈ సూట్ వేసుకోండి, దొరబాబులే దర్జాగా ఉంటారు.
మమ్మీ మమ్మీ, వీటిలో ఏది సెలెక్ట్ చేయాలో తెలియక సగం నేను కన్ఫ్యూజ్ అవుతుంటే ఇదిగో సగం మీ అమ్మాజీ కన్ఫ్యూజ్ చేస్తుంది. నువ్వే చెప్పు మమ్మీ, వీటిలో ఏది వేసుకోమంటావు?
బాబు, ఈ పూటకి ఏ బూటు వేసుకోవాలి, ఏ కోటు తొడుక్కోవాలి అనేది నీ సమస్య అయితే, ఈ పూట ఎలా గడుస్తుంది అనేది పేదవాళ్ల సమస్యరా.
ఏంటి మమ్మీ, నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
బావా, నువ్వు బజ్జీల బండిని గుద్దేశావని క్లిష్ట పరిస్థితుల్లో నేనే చెప్పా.
చూడు రాజా, కోపం వస్తే చెంప మీద కొట్టాలి, అంతేకాని కడుపు మీద కొట్టకూడదు. వెంటనే వెళ్ళి కొత్త బండి కొనుక్కోటానికి ఆ పిల్లకి డబ్బిచ్చిరా.
అవునే రాధా, శ్రీరామనవమి నాడు కూడా మీ అన్నీ కనపడ్డే.
ఆడక హౌలాగాడు, నువ్వు ఇస్తా ఉండు, నేను గీ పానకం వాడికి ఇచ్చొస్తా. ఏ రాధాబాయ్, తూ మరిగే రే, ఈ పోరగాడు మళ్ళొచ్చుండు, ఏం గుద్దననుకొచ్చుండు?
ఒరేయ్, ముందా గంతులాపి ఆ అమ్మాయి ఎక్కడుందో చూడరా.
స్వర్గం, మెట్లే, ఇంద్రుడు, రంభ, మేనక, అరే మాధురి దీక్షిత్.
భంగు తాగితే ఈ లెక్కనవుతారా? పొరగా నువ్వు కథమైన. మాఫ్ కరో బాబు, మాఫ్ కరో, నా ఇజ్జత్ తీద్దు.
అరే బాప్రే,
మీరు గొప్పోళ్ళు, నీ బాంచన్, మీ కాలు మొక్తా బాబు.
చచ్చా, ఏమిటిది? అసలు నేను వచ్చింది.
నై బాబు నై, ఇవాళ పండగ, నా మీద గుస్సా మాఫ్ చేసి నేను ఇచ్చే పానకం తాగు. లేలే బాబు లేలో.
అరే ముందు నేను చెప్పేది నువ్వు.
నై బాబు నై, పహలే పీలో బాద్ మే బోలో.
పీలో పీలో అని ఫీల్ అవుతుంది. ఒక్క పీకు పీకు బావా.
పీలో బాబు.
అబ్బా, ఏమిటి పానకం ఇంత మంటగా ఉంటుందా?
గట్లనే ఉంటుంది బాబు, ఇంకో గుట్టకి.
ప్లీజ్ బావా, నా మాట విను. ఎవరన్నా చూస్తే బావోదు. నువ్వు అసలే ఒట్టి మనిషి కాదు. అబ్బా కొలుస్తావేంటి?
అత్త,
బాబుకు మర్యాదలు ఎక్కువైపోయాయి, ఇప్పుడు నాకెందుకు నమస్కారం?
నా చేతులు అతుకుపోయినాయి విడదయ్య అత్త.
అమ్మో అమ్మో అమ్మో, బాబుకి ఎవరో చేతబడి చేసినట్టున్నారన్నయ్య.
ఒరేయ్, ఎందుకే నువ్వు చేస్తావా?
చేతబడి కదా గీతబడి కాదు, వాడికేదో మందు ఎక్కువైనట్టుంది.
మందా నా బొంద, ఇంత బొంగు కొట్టాడు. బొంగే.
నా చేతులు అతుకుపోయినాయి విడదయ్య అత్త.
అమ్మయ్యా.
వచ్చేసేయ్.
అరే వచ్చేసాయి, thanks అత్త.
వదినా, నువ్వన్నా విడిపించు వదినా.
నా చేతులు అతుకుపోయినాయి అత్తో, విడదయ్య అత్తో. నా చేతులు అతుకుపోయినాయి విడదయ్య అత్తో.
వదలరా, వదలరా, వదలు.
అరే విడిపోయాయి అత్తో.
వీడిని తీసుకెళ్లి లోపల పడుకోబెట్టండి.
జాగ్రత్త జాగ్రత్త.
ఏమిటండి రోజు రోజుకి వీడు అలవాట్లు వీడును, మీరు అసలేం పట్టించుకోరా?
That is my son.
వినాయకం, ఎక్కడ మా డాడీ?
ఏమోనండి, ఒంటి నిండా రోగాలే, ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో.
డాడీ, డాడీ,
అదిగో ఈ గుంపులోంచి వినపడింది. ఈ బూచలోనే ఆ బూచోడు ఉండుంటాడు, చూస్తా ఉండండి. అయ్యగారు, అయ్యగారు, అయినా మా అయ్యగారు ముఖం ఇంత అందంగా ఎందుకుంటది? అయ్యగారు, ఏమండి అయ్యగారు, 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 ఏమండే ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
హాయ్.
ఇతను మా డాడీయా?
పుట్టి 25 ఏళ్ళయింది, ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు, ఎవరన్నా వింటే బాగుండదు.
నోరుమైన అంచెలో పుట్టిన ఎదవా, ఆ పైపు తీసుకుని మొహం కడుగో.
ఆహాహాహా. మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు ఆపరా. చలిపడుతున్నారు. ఎరా సన్ను.
ఇక నేను చదవండి డాడీ, ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను.
Very good.
మీరా?
ఏ డౌట్గా ఉందా?
మీరెప్పుడొచ్చారు?
ఎప్పుడొచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నావు అన్నమాట. 24 అవర్స్ ఈ ఆర్ట్ పిచ్చేనా? నా హార్ట్ గురించి పట్టించుకోవా? Anyway thank you.
దేనికి?
స్టిక్కర్లా రాలిపోకుండా పర్మనెంట్ గా నా నుదుట తిలకం దిద్దినందుకు.
ఏమయ్యా?
అయ్యా, ఆయన సన్ వచ్చాడు.
కోట్లకి రమ్మన్నాను వచ్చాడా? వాడెందుకు వచ్చాడు?
I can't help it.
Hi uncle.
Giri, అక్కడ కూర్చున్నావేంటి? అది అయ్యగారి సీటు.
భలే చెప్పావయ్యా. మా నాన్న ఈయన ఈక్వల్ పార్ట్నర్స్ అయినప్పుడు ఒక సీట్ ఏంటి, 2 సీట్లు ఉండాలి.
నోర్మై, లేక నుంచి.
ఎందుకు అంకుల్ అంత కోపం? ఈ జీవితంలో ఏ శాశ్వతం? లైఫే శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత?
I say you shut up.
కర్మకాలి రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపీ పెట్టావనుకో, నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా. ఏ పక్షవాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో, నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా. అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ? గేట్ వాచ్మెన్గా. మళ్ళీ ఎక్కడికే వెళ్లాల్సి వచ్చిందనుకో.
కొట్టు కొట్టు వేధవని.
రేయ్, నీ కొడుకు ఏం వాగాడో విన్నావురా?
చేతిలో తుపాకీ లేదు కానీ ఫ్రెండు, కాల్చి పారేసేవాడిని. రై, ఆయనంటే ఎవరనుకున్నావురా? ఆయన ఇంట్లో ఎంగిలి మెతుకులు ఏరుకుని తినాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా. ఆయన పట్టుకుని నీ నోటికో చెట్టు కూస్తావా? ఛీ! కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా. సారీ ఫ్రెండు, నీ మూడు పాడైంది. సిక్కు ఫ్యాక్టరీ వేలం విషయం సాయంకాలం మాట్లాడుకుందాం. సిగ్గు లేకుండా అలా నిలబడతావే, రా.
ఇవిగో.
తాళలేవు.
ఇస్తా. నువ్వు మంచి ఫైరింగ్ మూడ్ లో ఉన్నావు కదా, ఈ ఆవేశంలో ఏ లారీనన్నా గుద్దావనుకో నాకు వారసుడు లేకుండా పోతాడు.
వారసుడి మీద ప్రేమ ఉంటే అలా మాట్లాడు.
పిచ్చి నా కొడక, రాజకీయ నాయకుడికి వ్యాపారస్తుడికి రెండు నాలికలు ఉండాలిరా. ఒకటి నిజం చెప్పడానికి, రెండోది అబద్ధం చెప్పడానికి.
ఏం నువ్వనేది?
ఎందాక అక్కడ కూల్ చేయడం కోసం అబద్ధం చెప్పాను. ఇప్పుడు నా మనసులో ఉన్న మాట చెప్తున్నాను ఇను. రేపు సిక్కు ఫ్యాక్టరీ ఆలంపాటకి ఆడికి అచ్చొచ్చిన కారని 118 వేసుకుని నా ఫ్రెండ్ ఎగేసుకుని వస్తాడు కదా, ఆ కారు నువ్వు లారీతో గుద్దించి ఆడి ప్రాణాలు పోయినాయి అనుకో, ఫ్యాక్టరీ ఏమందవుద్ది. కాలో చెయ్యో ఇరిగిందనుకో, ఎందాక నువ్వు కూర్చున్న కుర్చీ నీ దవుద్ది. కూలయ్యావు కదా, ఇగో.